Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారు, ఒకసారి చూద్దాము. లూకా సువార్త 22:44 వచనము. ఆయన వేదన పడి మరింత ఆతృతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె అయెను. Luke chapter 22 verse 44. And being in agony he prayed more earnestly. Then his sweat became like great drops of blood falling down to the ground. ఇక్కడ మనం చూస్తూ ఉంటే యేసయ్య భూమి మీదకు వచ్చిందే మన కోసం మరణించడానికి, ఈ భూమి మీదకు వచ్చిందే మన పాపాలని ఆయన మోయడానికి. ఎందుకు దేవుడు యేసయ్య ఒక్కడే ఈ పాపాలని మోయాలి? ఎందుకు మన ప్రపంచమంతా చేసిన పాపాలు, అసలు పాపం ఏంటి అని చెప్పి చాలామంది అనుకుంటారు. నేనేం పాపం చేయలేదు. చాలామంది దేవుడిని ఎరగని వాళ్ళు ఏమంటారంటే, మనం ఎప్పుడన్నా యేసయ్య మన పాపాలు మోసారంటే, నాలో ఎలాంటి పాపాలు లేదు, నేను చాలా మంచివాడిని, నేను ఎవరికి హాని చేయలేదు, నేను మంచి బ్రతుకు బ్రతికాను, నేను ఇతరులకి కీడు చేయలేదు అనుకుంటారు. కానీ మనం బైబిల్ గ్రంథంలో చూస్తుంటే ఎప్పుడైతే మన ఆది దంపతులైన ఆదాము అవ్వలు వాళ్ళు పాపం చేసి పడిపోయారో, ప్రతి ఒక్కరు కూడా వారి దగ్గర నుంచి వచ్చిన ప్రతి ఒక్క జనరేషన్ కూడా పాపంలో జన్మించిందని, మన రక్తంలోనే పాపం ఉందని, జన్మ పాపాలు ఉన్నాయని, అలాగే మనం ప్రతిదినం ఈ యొక్క జీవిస్తున్న ఈ ప్రపంచం పాపభరితమైన ప్రపంచం అని, మనకి ఈ పాపాల నుండి బయటికి రావాలంటే, సాతాన్ చేతుల నుంచి మనం బయటికి వెళ్ళాలంటే, ఈ యొక్క బందీలుగా ఉన్న మనల్ని విడిపించడానికి యేసయ్య యొక్క మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చారని మనకి బైబిల్ గ్రంథం తెలియచేస్తూ ఉంది. చూడండి ఆయన ఏ విధంగా, చూడండి 33.5 సంవత్సరాలు ఎంత యంగ్ ఏజ్లో ఉన్న యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి ఎలాంటి పాపము చేయకుండా ఈ రోజున ఆ గార్డెన్ ఆఫ్ గెత్సెమనే ఆయన పరిచర్య అయిపోయింది. తన వారే, తన ప్రజలే, ఆ యూదులే, పరిసయ్యులు, శాస్త్రులు, యాజకులు, ప్రధాన యాజకులు, ఆయన చేత స్వస్థత పొందిన వారు అందరూ కూడా ఆయన అబద్ధపు నేరాలు ఆయన మీద మోపి, చూడండి ఏ నేరము చేయని దేవాది దేవుడైన యేసయ్యని వారు పట్టించటానికి, యేసయ్యకు సిలువ మరణాన్ని వేయించటానికి ఎంతో భయంకరంగా ఆయన వెంబడిస్తూ వస్తున్నారు. ఇక్కడికి ఎవరు వచ్చారు? గార్డెన్ ఆఫ్ గెత్సెమనేలో మనం చూస్తూ ఉంటుంటే యేసయ్య తను ఏ విధంగా ప్రతిసారి ఆ ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. ఈ రోజున కూడా ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన హృదయం ఎంతో వేదనగా ఉంది. ఆయనకు తెలుసు సమయం దగ్గరికి వస్తూ ఉంది, ఈ యొక్క మానవ జన్మని ఎత్తిందే ఈ యొక్క సమయం కోసం, దీన్ని దాటగలిగింది కేవలం మరణం ద్వారానే, దీన్ని దాటి మరణాన్ని జయించి ముందుకు వెళ్ళాలని కూడా యేసయ్యకి తెలుసు. But the time is coming where he is going to do the will of God, where he is going to be obedient to the God's voice, and where he is going to take entire world sins upon him, and where there is no way other than Jesus Christ, no one can redeem us. So his blood is ready to redeem us. The time is such a crucial time now. So he knows the whole entire world pain and pressure is coming upon him. His mind spiritual ga, alage physical ga, మెంటల్గా every area of his life is so in so much of stress, in so much of agony. ఆయన హృదయము, ఆయన ఆత్మ, ఆయన జీవము, ఆయన శరీరము కూడా ఎంతో వేదనతో ఉంది. ఆయనకి సమయం వస్తుందని తెలుసు. తన ప్రియ శిష్యులు పిలుచుకున్నారు. వాళ్ళు అంటున్నారు, ఒక్క గంట నా కోసం ప్రార్థన చేయండి. It's a spiritual warfare, I have to win this war, so I'm going to the cross, I need that prayer strength అని తన శిష్యులను ఆయన అడిగినప్పుడు తన శిష్యులంతా నిద్రపోతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రోజంతా కూడా వాళ్ళు కష్టపడి వాళ్ళకి ఆ టైర్డ్నెస్తో వాళ్ళు నిద్రపోతూ ఉంటే ఒంటరిగా in that loneliness Jesus Christ is praying to his father. చూడండి, గెత్సెమనే అంటేనే it's oil press. బాగా దాన్ని ఆయిల్ ఎలాగొస్తుందండి, ఆలివ్ ఆయిల్ కానీ వేరుశనగ కానీ నువ్వులు కానీ మనం ఎట్లా ఆయిల్ తీస్తాం, వాటిని బాగా గానుగులేసి చిత్తగొట్టినప్పుడు అందులో ఉన్న నూనెని మనం బయటికి తీస్తాము. అలాగే మన పాపాలన్నీ ఆయన మీదేసి ఆయన చిత్తగొట్టి ఆయన రక్తాన్ని మనం చిందింపజేసి దాని ద్వారా మన పాప పరిహారానికి యేసయ్య ఆ యొక్క గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. Only few supporters are there. He doesn't have many people now to depend upon them or to ask them even to pray. Very few people are there. And cross is the will of God, it's waiting for him. దేవుని యొక్క చిత్తం ఆయన సిలువలో మరణించటం, ఏ పాపం లేని దేవునిలో మన పాపాలన్నీ వేసి ఆయన్ని పాపంగా చేసి ఆ పాపాన్ని ఇప్పుడు he is going to impute all our sins into him. మన పాపాలన్నింటినీ ఆయన ఆ యొక్క కప్పులో ఆయన వేసే సమయం దగ్గరికి వస్తూ ఉంది. So accepting Jesus Christ is he is here praying to accept the will of the Father. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలని అటుగా కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా దేవుని మాటలో ఆయన విధేయత చూపించాలని ఎంతో ఆనెస్ట్గా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. And also he has perfect trust and faith in God. He knows that perfectly he is doing the will of God. దేవుని చిత్తాన్ని ఆయన నెరవేరుస్తున్నారని ఆయనకు తెలుసు. And he is a man of peace. And also sinful men, they are coming to catch hold of the holy God. పాపులు చేసిన అందరూ కూడా పరిశుద్ధుడైన దేవుని పట్టుకొని వచ్చి చంపడానికి సిద్ధపడతా ఉన్నారు. చూడండి, ఇవన్నీ ఆలోచనతో దేవాది దేవుడు యేసయ్య ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ స్ట్రెస్, ఆ ప్రెషర్, ఆ లోపల ఉన్న వేదన అంతా కూడా ఎంతో భయంకరంగా ఈ చెమట బిందువులు, ఈ యొక్క చెమట స్వేద గ్రంథులన్నీ కూడా అందులోంచి కూడా ఆ రక్తము బయటకు రావడం మొదలేస్తూ ఉంది. అది పరిశుద్ధత కలిగిన రక్తము, నీతి కలిగిన రక్తము, నిన్ను నన్ను కాపాడే రక్తము యేసయ్య ఆ గెత్సెమనే తోటలో చిందిస్తూ ఉన్నారు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏగని ఎంతో వేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు. ఆయన దేనికోసం వచ్చారో దాన్ని చేయబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. యాక్చువల్గా if you go and see the garden of Gethsemane, you feel the atmosphere of spiritual atmosphere you will see even till today. ఈ రోజు కూడా ఆ గెత్సెమనే తోటలో ఆ ఒలివ చెట్లు, ఆ యొక్క గెత్సెమనే తోట అదంతా మనం చూస్తూ ఉంటుంటే ఇప్పుడు కూడా యేసయ్య ఆత్మ అక్కడ సంచరిస్తున్నట్టు ఆ యొక్క దేవుని యొక్క పరిశుద్ధుడైన దేవుడి రక్తం పడిన స్థలము ఈరోజు కూడా జీవం కలిగిన స్థలంగా మనం అక్కడ చూస్తూ ఉంటాము. ఎంతో అద్భుతంగా అక్కడ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో యేసయ్య ప్రార్థన చేస్తూ ఉన్నారు. It's very stressful. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే హెమాటిడ్రోసిస్ అంటారు. అంటే చెమట రక్తంగా మారటము. It's a highly emotional state. మనం యాక్చువల్గా చాలామందిలో మనం ఇది చూడడం, అది ఎంతగా స్ట్రెస్ వెళ్ళిపోవాలంటే తన హార్ట్ అంతా కూడా ఎంతో స్ట్రెస్తో నిండిపోయి, తన శరీరం అంతా కూడా బాధతో నిండిపోయి, ఆ బాధ ఎలాగే వచ్చేసిందంటే చిన్న చిన్న రక్తనాళాలన్నీ పగిలిపోయి, ఆ పగిలిపోయిన రక్తనాళాలన్నీ రక్త ఈ యొక్క స్వెట్ గ్లాండ్స్లోంచి అవి బయటకు రావడం మొదలేస్తూ ఉంది. See, it's oozing from his sweat pores. ఆ చెమట వచ్చే గ్రంథుల్లోంచి ఆయన రక్తం కారిపోతూ ఉంది. And friends are sleeping, he's lonely, he's praying for you and he's praying for the entire world. And he's saying he's going to take the entire world sins upon his head. ప్రతి ఒక్కరి పాపాలని ఆయన సిలువలో మోయడానికి ఆయన సిద్ధపడుతున్నారు, తీసుకుంటున్నారు. It's a time is coming where God is going to impute all the entire world sins into him. ఆయనలోకి పాపాలన్నీ వేసే సమయం దగ్గరగా వస్తూ ఉంది. And he suffering in agony. ఎంతో భయంకరమైన వేదనలో ఉన్నారు. ఈ వేదన, ఈ బాధ ఇవంతా కూడా దేవుడు మనకి చేయాల్సిన అవసరం లేదు కదా. కానీ ఆయన ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, అగాపే ప్రేమ, ఆయన ఈ విధంగా సిలువ మరణం మరణించకపోతే నీకు నాకు విడుదల లేదు. ఆయన మరణించి, సిలువలో మరణించి మనకి విడుదల కలిగించారు. ఆయన కానీ voluntarily he came to take this punishment. ఆయన కానీ ఈ యొక్క పనిష్మెంట్ని, ఈ యొక్క డెత్ పెనాల్టీని మరణించడానికి సిద్ధపడి ఆయన వచ్చారు. ఎందుకు మరణించాలి? Because రోమాపత్రిక మనం చూస్తుంటే మనం చేసిన పాపానికి దానికి శిక్ష ఏంటంటే మరణ శిక్ష మాత్రమే. నువ్వు నేను చనిపోవటం వలన దానివలన ఎలాంటి ఉపయోగం లేదు. కానీ నీతిమంతుడైన, పరిశుద్ధుడైన, సృష్టికర్త అయిన దేవుడు, సజీవైన దేవుడు ఈ భూమి మీదకు వచ్చి మన కోసం మరణించటం ద్వారానే ఈ రోజున నువ్వు నేను ఆయన రక్తంతో కడగబడి క్రైస్తవులను చెప్పుకుంటూ ఆయన ఇచ్చిన వెలుగును, ఆ నిత్య జీవాన్ని ఎంతోమందికి మనం పంచిపెట్టడానికి దేవుడు ఆవేదనను ఆయన భరించారు, ఆ భారాన్ని ఆయన భరించారు. ఈ రోజున గెత్సెమనే తోటలోంచి దేవాది దేవుడు ఈ రోజున మన హృదయాలతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటున్నారు, నీకోసం నేను రక్తాన్ని చిందించాను, నీకోసం నీ పాపాలు నేను మోసాను, నీకు తిరిగి నా యొక్క సమాధానాన్ని, శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. నీకు రక్షణ నా ద్వారానే కలుగుద్ది. నీ హృదయాన్ని నా కోసం తెరుస్తున్నావా? Are you opening your doors for Christ? దేవుని యొక్క వేదన ఒక్కసారి మనం కళ్ళు మూసుకొని యేసయ్య ఆ యొక్క తోటలో పడిన వేదన ఒక్కసారి మనం మెడిటేట్ చేద్దాము, ఆలోచిద్దాము. ఎప్పుడైతే మనం దేవుని స్థలంలో మనం ఉండి ఏ విధంగా అది మనకి ఇంపాసిబుల్ ఈవెన్ టు ఇమాజిన్, మనము అనుకుంటానికి కూడా మన భావాలకి మన ఆలోచనలు కూడా అందనంత భయంకరమైన వేదన అది. కానీ కొంచెం మన మానవ మాత్రులుగా ఎందుకు దేవుడు నా కోసం నా బదులుగా ఇంత భయంకరమైన వేదన అనుభవించారని మనం ఆలోచించినప్పుడు అప్పుడు మనకి దేవునితో ఎంతో చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు కనెక్ట్ చేసి ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క వెలుగును మనకిచ్చి ఇంకా మనం దేవుని గురించి తెలుసుకుంటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారు. దేవునికి స్తోత్రాలు. ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తంతో మనల్ని పరిశుద్ధులుగా చేశారు. పరిశుద్ధతను పొందిన మనము, దేవునిలోకి వచ్చిన మనము, దేవుని సమాధానాన్ని పొందిన మనము, దేవుని ఆశీర్వాదాలు పొందిన మనము, ఎంతోమంది చీకట్లో ఈ యొక్క అవకాశం కోసం, ఆశీర్వాదం కోసం తెలియక బిడ్డలు ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళి చెప్పే బాధ్యత మనకుంది ఈ రోజున. కాబట్టి వాక్యాన్ని విన్న నువ్వు నేను మనందరం కూడా ఎంతోమందికి సహాయం చేద్దాము, ఎంతోమందికి వెలుగును చూపిద్దాము. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. Thank you Jesus for your grace. Thank you Jesus for your blessings. యేసయ్య వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన. మా కోసం నాయన మీరు గెత్సెమనే తోటలో నాయన ప్రభా ఎంతో భయంకరమైన వేదంతో నాయన ప్రభా, లోన్లీనెస్లో నాయన, ఒంటరిగా నాయన మీరు ప్రేమించిన వారందరూ మిమ్మల్ని విడిచిపెట్టి నాయన మిమ్మల్ని పట్టించాలనే కోరికతో రాబోతుండగా నాయన ఒక దొంగలాగా పట్టుకుంటానికి నాయన వాళ్ళంతా సిద్ధపడుతుండగా నాయన తండ్రి మీరు ఈ ప్రపంచ మానవాళి కోసం నాయన ప్రభా మా పాపాలని మీ యొక్క శిరస్సు మీద వేసుకుంటానికి నాయన మా బదులుగా మీరు మరణించటానికి నాయన ప్రభా మీరు సిద్ధపడుతున్నారు నాయన. అంత వేదనను మీరు అనుభవించిన ఆయన మీ రక్తాన్ని చిందించిన ఆయన ప్రభా తండ్రి మీలో ఉన్న తండ్రి ఆ కరేజ్ నాయన, ఆ కాన్ఫిడెన్స్ నాయన ప్రభా, ఇదిగో నేను దేవునితో కనెక్ట్ అయి ఉన్నాననే కాన్ఫిడెన్స్ నాయన మీరు విడవకుండా నాయన ఎలాంటి భయాలు లేకుండా తండ్రి మీరు మరణించి ఈ రోజున మీరు మాకు తిరిగి జీవింపజేసుకొని నాయన ప్రభా మరణాన్ని ఓడించి నాయన ప్రభా మీరు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. వాక్యం విన్న ప్రతి బిడ్డ హృదయంతో మాట్లాడండి నాయన. ఇది small message, maybe 8 to 10 minutes message అయినా కానీ నాయన ఇందులో మీరు మాకు ఎంతగానో మీ యొక్క ప్రేమను మాకు నాయన ఎంతో అద్భుతంగా చూపిస్తున్నారయ్యా. ఈ ప్రేమను మీ ఆత్మ ద్వారా మేము ఇంకా తెలుసుకోని నాయన, ఈ ప్రేమలో మేము నడుచుకుంటానికి నాయన, ఈ ప్రేమను మేము ఎంతోమందికి పంచిపెట్టడానికి నాయన మీరే మార్గము, సత్యము, జీవమని ప్రపంచానికి చూపించడానికి యేసయ్యా మీరు మమ్మల్ని ముట్టి నాయన, మమ్మల్ని శుద్ధీకరించి నాయన ఇంకా మీ జ్ఞానాన్ని మాకు ప్రసాదించి నాయన ప్రభా మీ వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా మమ్మల్ని దీవించమని మీరు ఆ గెత్సెమనే తోటలో చిందిన ఆ రక్తంతో తండ్రి మమ్మల్ని ముట్టిన ఆయన మాలో ఉన్న ప్రతి బలహీనత నుండి విడుదల కలుగు చేసిన ఆయన మీ శక్తిని, మీ కాన్ఫిడెన్స్ని నాయన ప్రభా, మీకు దేవునిలో ఉన్న ఆ ఫెయిత్ని, ట్రస్ట్ని నాయన, ఆ ఒబీడియన్స్ని, ఆ హంబుల్నెస్ని, ఆ హ్యూమిలిటీని మీరు మాకు ఇచ్చిన ఆయన ప్రభా మా ద్వారా మీరు మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామములో వేడుకుంటున్నావు తండ్రి. Amen. God bless you all.